మనకి ఇది పెట్రోల్ పోసుకోవడానికి, పెట్రోల్ పెట్రోల్ పోసుకోవడానికి వచ్చే పెట్రోల్ డబ్బా. ఇది రీకాయిల్ మనం స్టార్ట్ చేసుకోవడానికి వాడేది. ఇది వచ్చేసి ఆయిల్, మన ఇది ఇది మనం ఆయిల్ ఫీల్ చేసుకోవడానికి, ఆయిల్ ఫీల్ చేసుకోవడం.
ఇప్పండి ఇప్పండి ఇప్పి మళ్ళీ పెట్టు.
ఫోర్ స్ట్రోక్లో ఆయిల్ సపరేట్ ఉంటుంది, మనం ఆయిల్ ఫీల్ చేసుకోవాలి ఇట్లా.
నమస్తే, మీరు చూస్తున్నారు Desham Kosam Mana Raithu. అయితే మనకు అగ్రికల్చర్లో చాలా రకాలైనటువంటి కూరగాయలు పండిస్తూ ఉంటాం. కూరగాయలతో పాటు పండ్లను తోటలు కూడా మనం పెంచుతూ ఉంటాం. అలాంటి పండ్ల తోటలు కానీ కూరగాయలకు కానీ మనకు వివిధ రకాలైనటువంటి దోమ కానీ తర్వాత పురుగులు కానీ ఇవన్నీ ఆశించే అవకాశం ఉంటాయి. అలాంటి సందర్భంలో మనం కంపల్సరీ స్ప్రే చేయాల్సి ఉంటుంది. అయితే మనకు పండ్ల తోటల్లో అయితే మనకు గట్టు మీద పెట్టుకొని ట్రాక్టర్ సహాయంతో లోపలికి వెళ్ళి మనం స్ప్రే చేసుకునే అవకాశం ఉన్నటువంటి స్ప్రేయర్స్ అవసరం ఉంటాయి. అదే కూరగాయలకైతే మనకు చిన్న మినీ పత్తి, మిర్చి, కూరగాయలు ఇట్లాంటి వాటికైతే మనకు తైవాన్ స్ప్రేయర్స్ దీంట్లో రకరకాలుగా ఉంటాయి. అదే కాకపోతే మనకు పండ్ల తోటల్లో చెప్పుకున్నట్టుగా మనకు ఏంటంటే మనకు పోర్టబుల్ స్ప్రేయర్స్ మనకు గట్టు మీదనే ఈ యొక్క పెట్రోల్తో నడిచేటువంటి మిషన్స్ ఉంటాయి. టూ స్ట్రోక్స్, ఫోర్ స్ట్రోక్స్ అవి గట్టు మీద పెట్టుకొని మనం దా ఓస్ పైప్ సహాయంతో మనం ఎంత దూరం అంటే అంత దూరం మనకు తీసుకెళ్ళి దాంతో మనం స్ప్రే చేసుకోవచ్చు. దాంతోపాటు ఇంకా మనకు ఎట్లా అంటే మనకు ఈ తైవాన్ స్ప్రేయర్లలో అయితే మనం పెట్రోల్ పోయాల్సి వస్తుంది కాబట్టి దాంతోపాటు మనకు బ్యాటరీ స్ప్రేయర్స్ ఉన్నాయి. ఒకసారి మనం ఛార్జింగ్ కనుక పెట్టుకున్నట్లయితే దాన్ని మనం ఈజీగా చిన్న చిన్న కూరగాయలు కానీ ఆకుకూరలు కానీ ఏవైనా సరే మనకు వాటికి ఉపయోగించుకోవచ్చు. ఓకే, వీటికి సంబంధించిన పూర్తి వివరాలు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అయితే మనం ఉన్నటువంటి ఈ ప్లేస్ వచ్చేసి షాద్నగర్ విలేజ్. అయితే ఇక్కడ మనకు వినాయక అగ్రి మార్ట్ దగ్గర ఉన్నాం. ఇది మనకు షాద్నగర్ నుండి kammadana వెళ్ళేటువంటి రూట్లో మనకు రైస్ మిల్ పక్కలో ఉంటుంది. ఓకే, పూర్తి వివరాలు మనం రాఘవేంద్ర రెడ్డి గారి ద్వారా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఓకే, నమస్తే బ్రదర్.
నమస్తే అండి.
ఓకే, ఒకసారి మీ గురించి చెప్పండి,
నమస్తే అండి, నా పేరు రాఘవేందర్ రెడ్డి.
గట్టి చెప్పండి.
మేము షాద్నగర్లో వినాయక అగ్రి మార్ట్ వ్యవసాయ పరికరాలన్నీ, ఆధునికమైన పరికరాలన్నీ మా దగ్గర అందుబాటులో ఉంటాయి.
ఓకే
రైతులకు చాలా ఉపయోగకరంగా ఉండాలనే ఉద్దేశంతో మేము అధునాత పరికరాలు అన్ని రైతులకు అందుబాటులో ఉండాలనే ఉద్దేశంతో షాద్నగర్లో మేము ఏర్పాటు చేయడం జరిగింది. మన
ఓకే అయితే సరే, ఇప్పుడు మీరు మీ దగ్గర మనకు ప్రధానంగా ఏంటంటే చీడపీడలు ఆశించినప్పుడు వివిధ రకాలైనటువంటి స్ప్రేయర్స్ ఉన్నాయి స్ప్రే చేసుకోవడానికి. అయితే మీ దగ్గర ఎన్ని రకాల స్ప్రేయర్స్ ఉన్నాయి
మా దగ్గర నాలుగు రకాల స్ప్రేయర్స్ ఉంటాయండి. అంటే ఇప్పుడు రైతులు రైతులు వాడేటివి ఉంటాయి, కొంతమంది తోటలకు వాడేటివి ఉంటాయి, మిర్చి కానీ పత్తికి కానీ వాడే స్ప్రేయర్లు.
చెప్పండి.
అలాగే ఏంటంటే ట్రాక్టర్కి కూడా మన స్ప్రేయర్స్ పెట్టుకుంటాం కదా, అవి కూడా మన దగ్గర.
ఓకే.
ఒకటి ముందుగా చూసుకుంటే battery sprayer.
ఓకే.
ఇవి రైతులు మనకు చిన్న చిన్న గార్డెనింగ్ పర్పస్లో వాడాలని వాడనికే battery sprayer వాడతారు. ఈ battery sprayer ఎట్లుంటాయంటే దీంట్లో మళ్ళీ సింగ సింగిల్ మోటార్, డబుల్ మోటార్ ఉంటాయి.
ఓకే.
అయితే ఇందులో ఉండే double motor double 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 motor sprayers ఉంటాయి. ఇది మల్టీ బ్రాండెడ్ ఉంటాయి మా దగ్గర రకరకాలు. అయితే దీంట్లో ఏంటంటే మనము ఆరు నుంచి ఎనిమిది గంటలు ఛార్జింగ్ పెట్టుకుంటే మనకి ఇరవై ఐదు నుంచి ముప్పై పంపులు వస్తుంది.
ఓకే. ఎన్ని ఎన్ని లీటర్ల కెపాసిటీ ఉంటుంది మనకు?
ఇది ఇరవై లీటర్ల కెపాసిటీ ఉంటాయి ప్రతి ఒక్కటి.
ఇరవై లీటర్లు. ఓకే. అది కాకపోతే నెక్స్ట్ మనకు తైవాన్ స్పేర్లు చాలా ఉన్నాయి.
అవును.
అంటే ఇవి మామూలుగా అంటే పోస్ట్ అట్లా ఉంటాయి కదా, అట్లా చెప్పండి.
అయితే మా దగ్గర తైవాన్ స్ప్రేయర్స్ కూడా మల్టీ బ్రాండెడ్గా అవైలబుల్ ఉన్నాయి. దాంట్లో మా తైవాన్ స్ప్రేయర్లు వచ్చేసి రెండు రకాలు ఉంటాయి. టూ స్ట్రోక్ ఉంటాయి, ఫోర్ స్ట్రోక్ ఉంటాయి. టూ స్ట్రోక్ స్ప్రేయర్స్లో వచ్చేసి ఏంటంటే పెట్రోల్లో మనం ఆయిల్ కలుపుకొని వాడుకుంటాము. ఫోర్ స్ట్రోక్ స్ప్రేయర్స్లో వచ్చేసి మనం పెట్రోల్ ఆయిల్ సపరేట్ సపరేట్ వాడుకుంటాము.
ఓకే.
అయితే ఏంటంటే మనకు హెవీగా మనకు స్ప్రేయర్ అనేది మనకు హెవీగా వాడేది ఉంటే టూ స్ట్రోక్ తీసుకుంటే బెటర్, లే ఫోర్ స్ట్రోక్ తీసుకుంటే బెటర్.
ఫోర్ స్ట్రోక్ తీసుకోవాలి. ఓకే.
లేదు మనం తక్కువగా వాడేది ఉంటే టూ స్ట్రోక్ తీసుకుంటే బెటర్.
అయి
అయితే ఈ తైవాన్ స్ప్రేయర్లో మన దగ్గర మల్టీ బ్రాండెడ్ ఉన్నాయి. దాంట్లో వచ్చేసి ఇప్పుడు కిసాన్ చాయిస్ ఉంది. ఇది వచ్చేసి దీన్ని ఇది టూ స్ట్రోక్. అయితే దీనికి వాల్వో కార్బొరేటర్ వస్తుంది. ఇది వచ్చేసి ఏంటంటే మిగతా పంపులతో కంటే ఇది ఒక పది పంపులు ఎక్కువ వస్తుంది.
ఓకే. అంటే టూ స్ట్రోకే కానీ మనకు దాని కెపాసిటీ అనేది ఎక్కువ ఉంటుంది.
అలాగే హోండా ఎక్కువ ఉంటాయి కార్బొరేటర్, దానికి జపా దానికి వాల్వో కార్బొరేటర్ ఉండడం వల్ల ఎక్కువ కాలం వస్తుంది, ఎక్కువ పంపులు వస్తుంది, ప్లస్ క్వాలిటీ కూడా ఎక్కువ కాలం మనకి వస్తుంది.
ఓకే. ఆహా. ఓకే. అయితే ఇప్పుడు మనకు ఎంత కెపాసిటీ, ఎన్ని ఎన్ని లీటర్లు మనం నింపుకోవచ్చు దీంట్లో?
ఇప్పుడు మన దగ్గర ఉండేది ఏంటంటే ఒకప్పుడు ఇరవై లీటర్ల ట్యాంక్స్ ఉండేవి. బట్ ఇప్పుడు రైతులకు ఇప్పుడు ఎక్కువగా రైతులు కోరుకునేది ఏంటంటే అంత హెవీగా వాడొద్దు అని చెప్పి ట్వంటీ లీటర్స్ వస్తున్నాయి. ఇప్పుడు ప్రతి తైవాన్ స్ప్రేయర్లు ట్వంటీ లీటర్ క్యాన్లే వస్తున్నాయి.
ట్వం ఓకే. అయితే ఈ ట్వంటీ లీటర్స్ can వేసుకొని మనము ఒక లీటరు అసలు ఎంత పడుతుంది మనకు ఒకసారి దీంట్లో పెట్రోల్ పోసుకోవడం?
దీంట్లో మనం ముందుగా మనం దీంట్లో ఒక half litre half litre half లీటర్గా పోసుకుంటాము. పోసుకున్న తర్వాత మనకు ఒక లీటర్ పెట్రోల్కి ఒక రెండు ఎకరాల వరకు స్ప్రే చేసుకోవచ్చు.
ఓకే. అంటే మనకు టూ స్ట్రోక్లో అయినా ఫోర్ స్ట్రోక్లో అయినా అంతే ఉంటుంది ఇవి.
టూ స్ట్రోక్లు అయినా ఫోర్ స్ట్రోక్లు అయినా అంతే.
ఓకే. సరే. ఇకపోతే మనకు మీరు ఇక్కడ ఏంటంటే ట్రాక్టర్ మౌంటెడ్ స్పేర్స్ కూడా ఉన్నాయి. అంటే ఓన్లీ sprayer pumps.
అవునండి.
అంటే ఇవి ఎట్లా పనిచేస్తాయి? అంటే అంటే ఇవి ట్రాక్టర్ ఆపరేటెడ్.
యా, ట్రాక్టర్ ఆపరేట్
అంటే వీటిని మనం ఎట్లా ఆపరేట్ చేసుకోవచ్చు?
ట్రాక్టర్ ఆపరేట్ అంటే మన దగ్గర ఏంటంటే అవైలబుల్ పెడతాం. యాక్చువల్లీ ఏంటంటే మన దగ్గర ట్రాక్టర్ స్పేర్స్ అవైలబుల్ పెడతాము, ఓన్లీ స్పేర్ వరకే.
ఓకే.
అవి మనకు మన దగ్గర ఆర్డర్ చేసుకున్న వాళ్ళకు స్పేర్ పంపులు ఇస్తాము. మామూలుగా వాళ్ళు ట్రాక్టర్కి వాళ్ళే మౌంట్ వాళ్ళు సపరేట్గా వాళ్ళే మౌంట్ చేసుకొని పెట్టుకుంటారు.
ఓకే. అంటే ఇది ఎంత దూరం వరకు మనకు వెళ్ళే అవకాశం ఉంటుంది?
ఇది అంటారా, ఇది ఈజీగా మీకు ఒక మూడు వందల మీటర్ల వరకు కొడుతుంది,
ఓకే. అంటే మనం పైప్ ఉంటే అంత దూరం తీసుకెళ్ళొచ్చు.
తీసుకెళ్ళచ్చు.
ఓకే. అయితే ఇకపోతే మెయిన్‌గా మనకు ఇప్పుడు ప్రెజెంట్‌గా మనకు ఆహ్, ఏందంటే వరి సీజను తర్వాత మనకు పండ్ల మామిడి తోటలు అట్లాంటివి వస్తున్నాయి.
అవును,
మరి అలాంటి సందర్భంలో మనం ఎక్కువగా ఈ పోర్టబుల్ స్ప్రేయర్స్ యూజ్ చేస్తుంటారు.
ఈ పోర్టబుల్ స్ప్రేయర్ యూజ్ చేస్తాం.
ఆ! ఇవి ఎన్ని రకాలున్నాయి మీ దగ్గర?
ఈ పోర్ట ఇవి వచ్చేసి కూడా చాలా రకాల మల్టీ బ్రాండెడ్ ఉన్నాయి. అంటే టూ స్ట్రోక్ ఉంటాయి, దీంట్లో కూడా ఫోర్ స్ట్రోక్ ఉంటాయి.
హ్మ్. ఓకే.
అయితే దీంట్లో వచ్చే టూ స్ట్రోక్ వచ్చేసి మనకు ఒక నూట యాభై ఫీట్ల వరకు కొడతాయి.
హ్మ్.
వీటికి హోస్ పైప్ అటాచ్ చేసుకుంటే ఒక నూట యాభై ఫీట్ల వరకు కొడతాయి.
ఓకే.
అదే ఫోర్ స్ట్రోక్ అయితేనేమో మూడు వందల ఫీట్ల వరకు కొడుతుంది.
హ్మ్. ఓహ్! ఇది ఫోర్ స్ట్రోక్ అయితే మనం మూడు వందల ఫీట్ల వరకు తీసుకెళ్ళొచ్చు.
ఎస్, యా
ఓకే. <clears throat> సరే. అయితే ఇప్పుడు ఇప్పుడు మనకు ఇది ఎంత కన్‌జంప్షన్ అయితది? అసలు ఇది ఎట్లా ఆపరేట్ అయితది మనకు?
ఆపరేటరా సేమ్,
హ్మ్. అంటే మనకు ఇది పెట్రోల్‌తో నడుస్తదా? లేకపోతే డీజిలు సారీ ఆహ్, ఆయిల్ పోసుకోవాలనా? ఎట్లా ఉంటది?
దీంట్లో కూడా same two stroke two stroke four stroke ఉంటుంది.
హ్మ్.
టూ స్ట్రోక్ అంటేనేమో మనం పెట్రోల్ ఆయిల్ కలుపుకొని పోసుకోవాలి.
ఓకే.
ఫోర్ స్ట్రోక్ అంటేనేమో పెట్రోల్ ఆయిల్ సపరేట్ సపరేట్ పోసుకుంటాం.
రైట్. రెండు సెపరేట్ ఉంటాయి. ఓకే. అంటే మనం ఒకసారి దీనిలో నింపుకున్నాం అనుకోండి. అంటే మామూలుగా ఎన్ని గంటలు లేకపోతే ఎంత ఎంత పెట్రోల్ కన్‌జంప్షన్ అయ్యే అవకాశం ఉంటది?
ఇది ఒక లీటర్కి రెండు ఎకరాల పైనే వస్తుంది.
ఓకే. సరే.
అలాగే ఇవి మాన్యువల్ స్ప్రేయర్స్.
ఓకే. హ్మ్. చెప్పండి.
ఇవి మనము గార్డెనింగ్ పర్పస్ కానీ, తర్వాత మనకు పశువులకు గోమార్లు వాటికి వాడడానికి ఉపయోగపడుతుంది.
ఓకే. ఆ!
ఇది టూ లీటర్ స్ప్రేయర్ కానీ, తర్వాత వన్ లీటర్ స్ప్రేయర్ కానీ.
హ్మ్. ఓకే.
అలాగే ఈ త్రీ లీటర్ ఫైవ్ లీటర్ ఏంటంటే మనం మొక్కలకి మందు కొట్టుకోవడానికి కానీ దానికని ఉపయోగ
అవును. ఏందంటే మనం ఇంత పెద్ద పంపు తీసుకొని వాడాల్సిన అవసరం లేదు.
అవసరం లేదు.
ఇట్లాంటి చిన్నదాంతోని అవును.
మన చిన్న చిన్న మన కొద్దిపాటిలో మొక్కలు ఉన్నాయి, వాటికి స్ప్రే చేసుకోవాలంటే మనకు మాన్యువల్ స్ప్రేయర్స్ చాలు, వాటిని మనం వాడుకోవచ్చు.
అవును. ఓకే. అంటే ఇక్కడ వినాయక అగ్రి మార్ట్‌లో మనకు నాలుగు రకాలైనటువంటి స్ప్రేయర్స్ అందుబాటులో ఉన్నాయి. Manual sprayers, Taiwan sprayers, battery sprayers, portable sprayers, ఇంకా ఇంకొక రకం వచ్చేసి మనకు tractor sprayer pumps. ఇవన్నీ స్పేర్లో ఉంటాయి ఇక్కడ. అంటే ఇవే కాకుండా వీటికి సంబంధించినటువంటి స్పేర్ పార్ట్స్. అంటే మెయిన్గా మనం ఒకసారి ఇందులో ఏది కొనుక్కున్నా మనకు తర్వాత రిపేరు రావచ్చు, రాకపోవచ్చు. ఒకవేళ వచ్చినప్పుడు ఖచ్చితంగా మనం మళ్ళీ స్పేర్ పార్ట్స్ కోసం వెతుకుతుంటాం కాబట్టి అలాంటి ఏ స్పేర్ పార్ట్స్ అయినా కూడా ఇక్కడ అందుబాటులో ఉంటుంది. అంటే మనం స్పేర్ పార్ట్లు అందుబాటులో ఉన్నటువంటి ఏ షాప్లో అయినా మనం ఇట్లాంటివి కొనుక్కుంటే మనకు ఈజీ అవుతుంది కాబట్టి మెయిన్గా ఇది వచ్చేసి ఇలాంటి స్పేర్స్ అన్నీ కూడా మనకు రైతులకు అందుబాటులో పెట్టడం జరిగింది. ఓకే, ఇది వీడియో చివరి చూసిన లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. Thank you.